జై శ్రీరామ్. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో శివుని ఆత్మలింగాన్ని ఎల్లుండి అభిషేకించబోతున్నాం. ఏమండి, ఎంత భాగ్యవంతులం మనం, ఎంత అదృష్టవంతులం. స్వామిని స్మరిస్తున్నాము, ధ్యానిస్తున్నాము, స్వామి గురించి అనేక అద్భుతమైన విషయాలు తెలుసుకుంటూ అభిషేకం చేస్తున్నాం త్రికరణ శుద్ధిగా, చాలా జాగ్రత్తగా. ఏమండి, ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు మాత్రమే ఉంది మనకు అవకాశం. ఎల్లుండి అభిషేకం చేసిన తర్వాత మీకు స్వామివారి యొక్క తీర్థము, ప్రసాదము, కుంకుమ, విభూతి, కోటి తీర్థ జలము మొదలైన అద్భుతమైన తీర్థ రాజాలన్నింటినీ కూడా మీకు పంపించడం జరుగుతుంది అని భక్తులకు తెలియజేస్తూ, ఈ మూడు రోజులు మనం ఆత్మలింగం గురించి తెలుసుకుందాము. అనేక అద్భుతమైన విషయాలను తెలుసుకొని స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుదామని భక్తులకు తెలియజేస్తూ, ఈ మూడు రోజుల తర్వాత మనము గాణగాపూర్ దత్తాత్రేయ స్వామి గురించి తెలుసుకుంటూ గాణగాపూర్లో భక్తితో పూజలు చేయడం జరుగుతుంది అని భక్తులకు తెలియజేస్తూ, మహాబలేశ్వర స్వామి వారి గురించి పది అద్భుతమైనటువంటి శ్లోకాలు ఉన్నాయి. వాటిని నేను మీకు వివరంగా వివరిస్తాను. చాలా విశేషం. ఆ శ్లోకాలు వినటం వల్ల ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. సమస్త దోషాలు, గ్రహబాధలు, అరిష్టాలు, అనారోగ్యాలు అన్నీ కూడా భస్మం అవుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా భక్తితో ఆ శ్లోకాలను శ్రద్ధగా వినండి అని భక్తులకు తెలియజేస్తూ, గోకర్ణం నామ యత్క్షేత్రం శివస్య పరమాలయం యత్ర లింగం మహాబలం తత్ర ముక్తిర్న సంశయ. గోకర్ణం అనే క్షేత్రం పరమేశ్వరుని నివాస స్థానం. అక్కడ వెలసిన మహాబల లింగాన్ని, అండి స్వామి పేరు మహాబలేశ్వర స్వామి, ఆత్మలింగం పేరు. మహాబల లింగాన్ని దర్శించిన వారికి ముక్తి నిశ్చయం, ముక్తి తప్పక కలుగుతుంది. ఇక రెండవ శ్లోకం, అత్రగావో భవన్ దేవ్యో బ్రహ్మ విష్ణు మహేశ్వరై తస్మాత్ గోకర్ణమిత్యుక్తం పాపనాశనముత్తమం. అద్భుతమైనటువంటి శ్లోకాలండి ఇవి. స్వామివారిని గురించి మనకు తెలియజేస్తాయి అండి. మనం తెలుసుకోగలమా స్వామి తత్వాన్ని? శివతత్వాన్ని తెలుసుకునేటంతటి సమర్థత మనకుందా? లేదు కదా. అందుకు మనకు ఎవరు వివరించాలి? ఋషులే వివరించాలి. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు స్వామి గురించే తెలుసుకుంటూ ఉంటారు, స్వామిని ధ్యానిస్తూ ఉంటారు, స్వామి స్మరణే చేస్తూ ఉంటారు. కాబట్టి ఋషులు మనకు తెలియజేశారు ఆ శివతత్వం ఏమిటి, మహాబలేశ్వర స్వామి వారి యొక్క తత్వం ఏమిటి అనేటటువంటి విషయాన్ని. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సాన్నిధ్యంతో దేవగోవులు అవతరించిన స్థలం కావున ఇది గోకర్ణం, ఇది పాపనాశక క్షేత్రం. ఇక మూడవ శ్లోకం, దర్శనాత్ గోకర్ణస్య. ఈ శ్లోకాలను వినడం చాలా విశేష ఫలప్రదం. దర్శనాత్ గోకర్ణస్య స్మరణాత్ శివలింగయోః నశ్యంతి సర్వపాపాని భవబంధో వినశ్యతి. భవబంధో వినశ్యతి, భవబంధాల నుండి విముక్తులవుతారు గోకర్ణ దర్శనం శివలింగ స్మరణ మాత్రము చేత.
ఆత్మలింగ స్మరణ మాత్రం చేతనే. చూడండి, మనం అదే పని చేస్తున్నాం గత ఐదు రోజుల నుండి. ఏమండి, ఆ మహాబలేశ్వర స్వామివారి యొక్క స్మరణ మాత్రం చేత సమస్త పాపాలు నశించి సంసార బంధం నుండి విముక్తులవుతారు అని మనకు ఋషులు తెలియజేస్తున్నారు. అస్మి నాలుగవ శ్లోకం, అస్మిన్ క్షేత్రే మహాదేవో భక్తవత్సల రూపధృక్. అద్భుతం. అస్మిన్ క్షేత్రే మహాదేవో భక్తవత్సల రూపధృక్ ఆశుతో వరదో నిత్యం గోకర్ణేశ్వర ఉచ్యతే. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ క్షేత్రంలో మహాదేవుడు భక్తవత్సలుడై భక్తవత్సలుడై శీఘ్రంగా వరములిచ్చే గోకర్ణేశ్వరుడిగా ప్రసిద్ధి. ఏమండి, అద్భుతం కదా. ఎత్ర సేతురివ ప్రోక్త, ఐదవ శ్లోకం, ఎత్ర సేతురివ ప్రోక్త భవసాగర తారణే గోకర్ణం తత్పరం ధామ యోగినామపి దుర్లభం. భవసాగరాన్ని దాటించు వంతెన లాంటిది గోకర్ణం. భవసాగరం అంటే సంసార సాగరం. ఏమండి, పుట్టటం మరణించటం, పుట్టటం మరణించటం, పుట్టటం మరణించటం, పునరపి జననం పునరపి మరణం, పునరపి జననీ జఠరే శయనం. ఏమండి, ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే అంటారు మన గురువుగారు. ఎవరు మన గురువుగారు? ఆదిశంకరాచార్య స్వామి వారు. పుడుతున్నాము మరణిస్తున్నాం, పుడుతున్నాం మరణిస్తున్నాం, రక్షించు తండ్రి అని మనం అద్భుతమైనటువంటి శ్లోకం అన్నమాట. కాబట్టి ఈ సంసాగర సాగ సంసార సాగరాన్ని దాటించు వంతెన లాంటిది గోకర్ణం. యోగులకు సైతం దుర్లభమైన పరమధామం గోకర్ణం. యోగులకు సైతం దుర్లభమైన పరమధామం గో గోకర్ణం. ఇక చూడండి, అటువంటి గోకర్ణ క్షేత్రంలో మనం అభిషేకం చేయబోతున్నాం. మీ అందరి గోత్రనామాలు ఉచ్చరించబోతున్నాను నేను ఎల్లుండి ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున నాలుగు గంటలకు. ఏమండి, అద్భుతం అద్భుతం. ఎన్ని కొన్ని కోట్ల జన్మల పుణ్య ఫలం ఇది. ఇక చూడండి, మనకి ఇంకా ఋషులు ఆరవ శ్లోకంలో ఏ విధంగా తెలియజేస్తున్నారంటే, కర్ణమూల సముద్భూతం శివలింగం మహత్తరం పూజయేద్యో నరశ్రద్ధ సయాతి పరమాంగతిం. అద్భుతమైనటువంటి శ్లోకం. ఏమండి, శ్రద్ధగా మీరు మీ మనస్సుని ఆ ఆత్మలింగం మీద లగ్నం చేసి ఉంచండి. ఎల్లుండి మీ గోత్రనామాలతో నేను అక్కడ ఆత్మలింగానికి అభిషేకం చేస్తూ ఉంటాను. ఇక్కడ మీరు మీ మనస్సుతో ఆత్మలింగాన్ని ధ్యానిస్తూ గంగాజలంతో అభిషేకం చేస్తున్నట్లు భావించండి. మహాబలేశ్వర స్వామినే నమః, మహాబలేశ్వర స్వామినే నమః అనే నామజపాన్ని మీరు ఏ పని చేస్తున్నా మనస్సులో మాత్రం ఆ నామజపం చేస్తూ ఉండండి. ఎల్లుండి ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి. ఆరుద్ర నక్షత్రం మన శివయ్య నక్షత్రం, మనమంతా శివభక్తులం కాబట్టి నాకైతే చాలా ఆనందంగా ఉంది. పౌర్ణమి ఆరుద్ర నక్షత్రం రోజు శివభక్తులైన మీ గోత్రనామాలు ఆత్మలింగం దగ్గర చదివి సంకల్పంలో స్వామికి అభిషేకం చేస్తున్నాను. అది కూడా ఏ జలం? కోటి తీర్థం, రామేశ్వరం నుండి తీసుకొచ్చిన ఆ కోటి తీర్థ జలం. ఆ కోటి తీర్థ జలమే రామేశ్వర జ్యోతిర్లింగాన్ని కూడా అభిషేకం చేస్తారు అక్కడ. కాబట్టి అటువంటి పవిత్రమైన రామేశ్వరం నుండి తీసుకొచ్చిన కోటి కోటి తీర్థ జలము మరియు ఇరవై రెండు బావుల జలంతో ఆత్మలింగానికి అభిషేకం అంటే అబ్బా స్వామి ఎంత సంతోషిస్తాడో తెలుసా అండి. మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. Double nine five one four double nine triple four అనే నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా పంపించండి, ఆలస్యం చేయవద్దు. ఇక ఈ ఆరవ శ్లోకం మనకేం చెప్తోందంటే మహాబలేశ్వర స్వామి గురించి, శివుని కర్ణమూలం నుండి ఆవు గోవు కర్ణమూలం నుండి ఉద్భవించిన మహాలింగాన్ని, ఏమండి, గోవు కర్ణమూలం నుండి ఉద్భవించిన మహాలింగాన్ని శ్రద్ధతో పూజించిన వాడు పరమగతిని పొందుతాడు. ఏమండి, గోకర్ణం అంటే అర్థం అదే. ఆవు యొక్క కుడి చెవి నుండి స్వామివారు ఉద్భవించారు. అదే ఆత్మలింగం, మహాబలలింగం, మహాబలలింగం, మహాబలేశ్వరుడు. ఇక ఏడవ శ్లోకం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అత్ర స్నానాత్ మహాపుణ్యం అత్ర దానాత్ ఫలం మహత్ గోకర్ణే వసతో నిత్యం శివలోక ప్రదాయకం. శివలోక ప్రదాయకం ప్రధానమైనటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం మనకిది. ఎందుకంటే వంద సంవత్సరాల ఆయుర్దాయం ప్రతి మనిషి గుర్తు పెట్టుకోవాలి. బాలస్తావత్ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త పరమే బ్రహ్మణి కోపిన సక్త. మనం ఏ దశలో ఉన్నామో, బాల్య దశలో ఉన్నామా, యవ్వనంలో ఉన్నామా, వార్ధక్యంలో ఉన్నామా చూసుకుంటూ ఉండాలి. వంద సంవత్సరాల ఆయుర్దాయం కాబట్టి గోకర్ణంలో మనము స్నానం చేయడం వల్ల, దానం చేయడం వల్ల అపార పుణ్యాన్ని పొందుతాము. అనంతమైన పుణ్య ఫలితాన్ని, అక్షయ పుణ్య ఫలితాలను అక్కడ పూజలు చేయించుకోవటం వల్ల, పూజలు చేయటం వల్ల, ఆ స్వామిని ధ్యానించడం వల్ల అనంతమైన పుణ్య ఫలితం వస్తుంది. పుణ్య ఫలితం ఎక్కువ రావడం వల్ల ఏం జరుగుతుంది? ఈ భూమి మీద అనంతమైన సుఖాలను, భోగాలను, ఆ ధర్మమైన సుఖభోగాలను అనుభవించి మోక్షాన్ని పొందుతాం, శివ సాయుధ్యాన్ని వంద సంవత్సరాల తరువాత. కాబట్టి గోకర్ణ క్షేత్రంలో నివాసం శివలోక ప్రాప్తికి దారి. కాబట్టి మనం అప్పుడప్పుడు వెళ్ళి వస్తూ ఉండాలి. సంవత్సరానికి ఒకసారి కానీ, రెండవ సంవత్సర రెండు సంవత్సరాలకు ఒకసారైనా వెళ్ళి కనీసం ఒక మూడు రోజులైనా అక్కడ ఉండాలి. అద్భుతంగా ఉంటుంది గోకర్ణ క్షేత్రం. సామాన్యమైన క్షేత్రం కాదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ సముద్ర తీరం అద్భుతంగా ఉంటుంది. ఇక మనకు ఎనిమిదవ శ్లోకం ఏం తెలియజేస్తున్నారంటే అగస్త్యాది మునిశ్రేష్టై. ఆహా, అగస్త్య మహర్షిని మనం ధ్యానిస్తున్నాం. అగస్త్యాది మునిశ్రేష్టై సేవితం పావనం స్థలం గోకర్ణం శ్రద్ధయా గమ్యం సర్వసిద్ధి ప్రదాయకం. సర్వసిద్ధి ప్రదాయకం. అగస్త్యుడు మొదలైన మహర్షులు సేవించిన, ఏమండి, గోకర్ణ స్వామిని ఆత్మ ఆత్మలింగాన్ని అగస్త్యుడు మొదలైన మహర్షులు సేవించిన లింగాన్ని మనం సేవిస్తున్నాం. ఆ మొదలైన మహర్షులు సేవించిన పవిత్ర లింగము మరియు స్థలము గోకర్ణం.
శ్రద్ధతో గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి భక్తితో స్వామిని సేవించడం వల్ల అన్ని సిద్ధులు వచ్చేస్తాయి, కలుగుతాయి, ప్రసాదిస్తుంది గోకర్ణ క్షేత్రం. ఏమండి, అష్టసిద్ధులు తెలుసు కదా మీకు, ఆ అష్టసిద్ధులు వచ్చేస్తాయి మనకి. ఇక మనకు తొమ్మిదవ శ్లోకం ఏమండి, వీడియో పెరిగిపోతుంది కాబట్టి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. తొమ్మిదవ శ్లోకం అద్భుతంగా ఉంది చూడండి. కాలకాలేశ్వర సాక్షాత్, ఏమండి, కాలకాలేశ్వర సాక్షాత్ గోకర్ణే సన్నిధౌ స్థితః యస్య దర్శనమాత్రేణ మృత్యుభీతి ప్రణశ్యతి. కాలకాలేశ్వరుడు, గోకర్ణేశ్వరుడు ప్రత్యక్షంగా ఉన్నాడు. శివుడు అక్కడ ప్రత్యక్షంగా ఉన్నాడు. ఆయన దర్శనంతో మృత్యుభయం తొలగిపోతుంది. మనిషికి రెండు భయంకరమైనటువంటి బాధలు, ఒకటి జననం, పుట్టటము, రెండవది మరణం. మరణ బాధ భయంకరంగా ఉంటుంది. మృత్యు భయం ప్రతి మనిషికి సహజంగా ఉంటుంది కదా. ఆ మృత్యు భయాన్ని తొలగించే స్వామివారు గోకర్ణేశ్వర స్వామివారు. ఏమండి, తర్వాత మనకి పదవ శ్లోకం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. గోకర్ణేశం నమస్కృత్య యః పఠేత్ శ్లోకమాలికాం ఇహలోకే సుఖం భుక్త్వా పరలోకే మహాసుఖం. పరలోకే మహాసుఖం. గోకర్ణేశ్వరుని స్మరించి ఈ శ్లోకమాలికను, ఈ శ్లోక పది శ్లోకాలను పఠి పఠించిన వాడు భూమి మీద అనేక సుఖాలను అనుభవించి, ఏమంటే తర్వాత పరలోకం అంటే కైలాసము, వైకుంఠము, స్వర్గలోకము మొదలైన పరలోకాలలో మహాసుఖాన్ని పొందుతాడు, మహాసుఖాన్ని పొందుతాడు. అది ప్రధానమండి. ఈ వంద సంవత్సరాలలోనే మనము ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కర్మలను ఆచరించి ఇటువంటి సుఖాలను పొందాలి, పరలోక సుఖాలను పొందాలి అని భక్తులకు తెలియజేస్తూ చక్కగా గోకర్ణ మహాక్షేత్రంలో మీ గోత్రనామాలతో తప్పక పూజలు జరిపించుకోండి. Double nine five one four double nine triple four అనే నెంబర్కి మీ గోత్రనామాలు, చిరునామా పంపించండి. పంపించి ఎల్లుండి పూజలు జరిపించుకోండి. నేను రేపు మధ్యాహ్నం వరకు గోకర్ణ క్షేత్రం చేరుకుంటాను. రేపు మధ్యాహ్నం చేరుకున్నాక అక్కడ చిన్న చిన్న వీడియోలు పంపిస్తానని భక్తులకు తెలియజేస్తూ ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఎంత శక్తివంతమైనటువంటి శ్లోకాలు ఇవి. ఈ పది శ్లోకాలు విన్నంత మాత్రాన చూడండి, భూమి భూమి మీద అనేక సుఖభోగాలు అనుభవించి మోక్షాన్ని పొందుతారు అని భక్తులకు తెలియజేస్తూ మహాబలేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. మహాబలేశ్వర స్వామికి జై.